ఎలాంటి రిస్క్ లేకుండా కేంద్ర ప్రభుత్వం హామీ ఉండటంతో ఇటీవలి కాలంలో పోస్టాఫీస్ పథకాల్లో ఇన్వెస్ట్ చేస్తున్న వారి సంఖ్య పెరుగుతోంది. అలాగే ప్రస్తుతం వివిధ పథకాలకు మంచి వడ్డీ రేట్లు కల్పిస్తుండటము ఒక కారణంగా చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న చిన్న మొత్తాల పొదుపు పథకాల్లో టైమ్ డిపాజిట్ ఒకటి. ఈ పథకంలో పెట్టిన పెట్టుబడి రెట్టింపు అవుతుంది. ఎలాంటి రిస్క్ లేని రాబడి పొందొచ్చు. ఈ స్కీమ్ మెచ్యూరిటీ పీరియడ్, వడ్డీ రేట్లు వంటి పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. పోస్టాఫీస్లో వివిధ రకాల పొదుపు పథకాలు అందుబాటులో ఉన్నాయి. రిస్క్ లేకుండా మంచి రాబడి కోసం చూసేవారికి పోస్టాఫీస్ పొదుపు పథకాలు బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఇప్పుడు మనం పోస్టాఫీస్ టైమ్ డిపాజిట్ల గురించి తెలుసుకుందాం. వీటినే ఫిక్స్డ్ డిపాజిట్లని కూడా అంటారు. ఈ స్కీమ్లో మీరు పెట్టిన డబ్బులు నిర్ణీత సమయం తర్వాత రెట్టింపవుతాయి. అంటే మీరు ఇందులో 5 లక్షలు పెడితే అవి 10 లక్షలుగా మారతాయి. పోస్టాఫీస్ టైమ్ డిపాజిట్లు ఏడాది, 2 ఏళ్లు, 3 ఏళ్లు, 5 ఏళ్ల మెచ్యూరిటీ టర్మ్ కలిగి ఉంటాయి. కాల వ్యవధిని బట్టి వడ్డీ రేట్లు మారుతుంటాయి. మీ పెట్టుబడి రెట్టింపు కావాలని కోరుకుంటే మీరు 5 ఏళ్ల ఎఫ్డీ ఎంచుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం 5 ఏళ్ల టర్మ్ డిపాజిట్లపై కేంద్ర ప్రభుత్వం 7.5% మేర వడ్డీ కల్పిస్తుంది. ప్రతి 3 నెలలకు ఒకసారి వడ్డీ రేట్లను సమీక్షిస్తుందని గుర్తుంచుకోవాలి. అంటే కొన్నిసార్లు వడ్డీ రేట్లు పెరగొచ్చు, కొన్నిసార్లు తగ్గొచ్చు కూడా. వడ్డీ పెరిగితే మీ ఆదాయం పెరుగుతుంది. ఈ స్కీమ్లో ఇన్వెస్ట్ చేయడం ద్వారా మీరు సెక్షన్ 80C కింద 1.5 లక్షల వరకు పన్ను మినహాయింపులు క్లెయిమ్ చేసుకోవచ్చు. 5 లక్షల పోస్ట్ ఆఫీస్ 5 ఏళ్ల టైం డిపాజిట్లో ఇన్వెస్ట్ చేస్తే 7.5% వడ్డీ రేటుతో 5 ఏళ్ల తర్వాత మీకు వడ్డీ 2,24,974 వరకు లభిస్తాయి. అంటే మీ డబ్బులు 7,24,974 రూపాయలు అవుతాయి. రెట్టింపు కావాలంటే మీరు మరో 5 ఏళ్లు ఈ స్కీమ్ పొడిగించుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మీకు 10 ఏళ్ల తర్వాత వడ్డీనే 5,51,175 రూపాయలు అందుతాయి. మొత్తంగా మీ డబ్బులు 10,51,175 రూపాయలు అవుతాయి.